మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరట EDEN BIBLE MINISTRIES తరపున మీకందరికీ క్రీస్తు పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొకసారి మీ మధ్యలో ఏ విధంగా దేవుని మాటల్ని పంచుకునే దానికి, దేవుని కొన్ని నిమిష కొన్ని నిమిషాలు దేవుని మాటలు వినిపింపచేసేదానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనము వృధా చేసుకోకూడదు. ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని వృధా చేసుకోకుండా కొన్ని నిమిషాలు మనము కొన్ని మాటల చేత కొన్ని మాటల చేత మనము ధ్యానించుకుందామా? కీర్తనలు నూట ఇరవై ఒకటవ కీర్తన యాత్ర కీర్తనగా రాయబడినటువంటి యాత్ర కీర్తనగా పేర్కొనబడినటువంటి కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వాక్యములో మనము చూస్తే ఆ మాటల్లో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును, ఎక్కడి నుండి వస్తుంది? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? కీర్తనల గ్రంథములో మనం చదవబడినటువంటి ఈ మాటల్లో ఒకసారి ఆలోచిస్తే మనకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని భక్తుడు తన యాత్ర కీర్తనలో రాస్తున్నాడు. ఆకాశం వైపు నా కన్నులెత్తుచున్నాను, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, ఎవరు నాకు సహాయము చేస్తారా, ఎవరు నాకు సహాయం చేస్తారా అని ఆలోచనలతో మునిగిపోతున్నటువంటి ఇక ఎంతో మందిని మన కంటికి కనిపించకపోరు. ఈ వాక్య భాగాన్ని నేను చదువుకున్నప్పుడు, ఈ వాక్య భాగాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడు, ఈ మధ్యకాలంలో విజయవాడ ప్రాంతం కూడా అల్లలో కొల్లలమై శాతము ఊరు ఊరుండా డెబ్బై శాతం ఆ ప్రాంతమంతా నీళ్లతో నిండుకుని పోయింది. విజయవాడ ప్రాంతాలలో, ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నారేమో, మాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడి నుండి వస్తుంది. ఎంతో మంది క్రైస్తవ సమూహములో ఎంతో మంది కూడా వారి వారికి తోచినట్టుగా, వారి వారికి తగినట్టుగా కొన్ని సంస్థలు వెళ్ళి సహాయం చేస్తున్నారు, సహాయము చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి సహాయకులుగా వాళ్ళ వాళ్ళ పరిస్ వాళ్ళ వాళ్ళకు తగినట్టుగా వారికి నిత్య అవసరము అందించబడినటువంటి ఆ నిత్య అవసరతలను తీర్చేదానికి కొంతమంది ఎంతో మందిని సేవకులు వెళ్ళారు.
మతభేదాలు లేకుండా మానవక తత్వము కలిగినటువంటి వాళ్ళు హైందవ సోదరులే కావచ్చు, క్రైస్తవంలో ఉన్నటువంటి క్రైస్తవ సమూహములనే కావచ్చు, ఇలాంటి టైము ఒకరికొకరు ఆదుకోవాలి అనేక ఆలోచనతో ముందుకి కొనసాగారు చాలామంది చాలా విధాలుగా. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమందికి అందిందేమో, కానీ అందని వారు వారి జీవితాలను అనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ఎక్కడి నుండి మనకు సహాయం వస్తుంది? తినేవారు తింటున్నారు, అందే వారికి అందుతుంది, దక్కని వారికి దక్కని లేనటువంటి వారి పరిస్థితి ఎక్కడ నుండి వస్తుంది మాకి అని ఎదురు చూస్తున్న కుటుంబాలు కూడా ఎన్నో లేకపోరు. ప్రియులారా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వస్తుంది అని భక్తుడు రాస్తున్నాడు. నిజంగా సహాయము ఎక్కడి నుండి వస్తుంది అని తన గ్రంథములో ఈ కీర్తనకారుడు రాస్తున్నాడు. అదే రెండవ వచనము చూస్తే, యెహోవా వలన నాకు సహాయము కలుగును. అక్కడే ఆన్సర్, అక్కడే జవాబు. యెహోవా వలన నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములు సృజించిన వాడు, ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఈ సృష్టి అంతటిలో కూడా తన స్వాధీనములో ఉంచుకొని ఈ సృష్టిని సృష్టించేటువంటి ఆ దేవాది దేవుడు తన చేతులతో కలుగచేసి మాటతోనే కలుగచేసినటువంటి దేవుడు, ఈ సృష్టిని కలుగచేసినటువంటి సర్వాధిపతి అయినటువంటి దేవుడు, మనందరికీ దేవుడైనటువంటి సర్వాము సర్వము అనుగ్రహించినటువంటి సర్వశక్తి అయినటువంటి దేవుడు, ఆ దేవుడే మనకు సహాయకుడుగా నిలుస్తాడు అనే సంగతి బైబిల్లో మనము చూస్తున్నాం. ఎక్కడి నుండి వస్తుంది మనకు సహాయం అని అంటే ఎక్కడి నుండి రాదు, దేవుని యొద్ద నుండి తిరిగి వస్తుంది. దేవుని యొద్ద నుండి సహాయము కోసము ఎక్కడెక్కడో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ బ్రతుకులు ఎన్నో మన కంటికి కనిపించకపోరు పోరు ఎందరో మన కంటికి కనిపించకపోరు. సహాయము కోసం ఎక్కడ దొరకాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే ఆలోచన చేయ చేస్తున్నటువంటి వాళ్ళ బ్రతుకులు ఎన్నో మన కంటికి కనిపించకపోరు ప్రియులారా. ఆ ప్రాంతమంతా కూడా భయంకరమైనటువంటి పరిస్థితి. ఒకప్పుడు గతించిపోయినటువంటి సంవత్సరంలో మణిపూర్ మణిపూర్ రాష్ట్రములలో కూడా భయంకరమైనటువంటి వేదనల చేత, భయంకరమైనటువంటి సమస్యల చేత క్రైస్తవ తత్వాన్ని, క్రైస్తవులను హింసించి వారి జీవితాలని నాశనం చేస్తూ ఎంతో మందిని ఎంతో మందిని ఆటంకపరిచినటువంటి దినాలు మనము గతించిపోయినటువంటి గత సంవత్సరాలలో వేదన పడుతున్నటువంటి క్రైస్తవ తత్వము కోసం నిలబడలేనటువంటి నిలబడాలి అని నిరసనగా మనము ప్రతి గ్రామాలలో, పట్టణాలలో మనము నిరసనగా చేశాము. అది మనుషులు చేస్తున్నటువంటి యొక్క దీన్ని బట్టి. కానీ ఈ రోజున ఆ నిరసన చేసేదానికి కూడా అవకాశం ఉండదు. భయంకరమైనటువంటి నీళ్లతో నిండుకొని పోయినటువంటి విజయవాడ ప్రాంతాన్ని మనం చూస్తే ఎక్కడ నుండి ఇది ఎక్కడ నుండి సహాయం కలుగుతుంది అని ప్రశ్న ఉంటే ఎక్కడ నుండే కాదు, ఆ దేవుని యొద్ద నుండి సహాయం కలుగుతుంది. మనుష్యులకు అసాధ్యము, దేవునికి సమస్తము సాధ్యము అని తన లేఖనములో మనము చూస్తున్నాం. దేవునికి సమస్తము సాధ్యము, మనిషికి అసాధ్యమేమో కానీ దేవునికి సమస్తము సాధ్యము అని తన లేఖనములో మనము ఎన్నో విధాలుగా చదువుకున్నాం. ప్రియులారా, భూమి ఆకాశములు సృష్టించినటువంటి దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు నీకెంత సహాయము చేయాలనో అంతవరకు సహాయం చేస్తాడు. ఎదుటి వానికి ఎంత సహాయం చేయాలనో అంతవరకు చేస్తాడు దేవుడు. ఆ దేవాది దేవుడు ఏ రూపములైనా రావచ్చు, ఎలాంటి రూపములైనా ధరించుకోవచ్చు. ఆయన మానవ స్వరూపిగా రెండు వేల సంవత్సరాల క్రితంగా మానవ స్వరూపాన్ని ధరించుకొని అనేకమైనటువంటి పాపాల నిమిత్తము మరణించి తిరిగి లేచినటువంటి శక్తిమంతుడైతే, ఈ రోజున ఆయన ద్వారానే సహాయము కలుగుతుంది అనే మాట కూడా అంత్య సత్యం. కారణం, ఈ సృష్టి కలుగ చేసినటువంటి వాడండి, ఈ ప్రకృతిని కలుగ చేసినటువంటి దేవుడు మన దేవుడు. ఆ గొప్ప దేవుడు, మహనీయుడు, మహోన్నతుడు, మహిమాస్వరూపి, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని చెప్పినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. ఆ దేవుడు చెప్తున్నటువంటి మాట, యెహోవా వలననే మనకు సహాయము కలుగుతుంది. ఎవ్వరు మనకు సహాయం చేయకపోరు, దేవుని వలన సహాయము కలుగుతుంది. దేవుని నమ్మినటువంటి బిడ్డల చేత, దేవుని నమ్మినటువంటి ఆశ్రయించుకున్నటువంటి వారి జీవితాలని, దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి దేవుని బిడ్డల ద్వారానే దేవుడు సహాయము చేస్తాడు, సహాయము చేస్తాడు అనే సంగతిని మనం మర్చిపోకూడదు. ప్రియులారా, మన వంతు శక్తి కొలది చేస్తున్నటువంటి యొక్క సహాయాలు ఎన్నో విధాలుగా ఉండొచ్చు. కానీ అటువంటి వారి కోసం ఇదిగో విజయవాడ ప్రాంతమే కావచ్చు, అలాంటి ప్రాంతాలు ఖమ్మం, విజయవాడ ప్రాంతాలలో ఎంతో భయంకరమైనటువంటి నీళ్లతో నిండుకుపోయినటువంటి యొక్క ప్రాంతాలలో దేవుడే సహాయకుడిగా నిలవాలి. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ప్రతి జీవి ఆయన స్వరాన్ని, ఆయన స్వరమును వినే వినేది వినే వినగలిగినటువంటి శక్తిమంతుని శక్తిమంతుడు ఆ దేవాది దేవుని జీవితాలు, ఆ దేవాది దేవుడు ఆ ప్రకృతిని ఆ ప్రకృతిని ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటిని కూడా దేవుడు అనుకూలపరిచి ఆ ప్రాంతాలలో దేవుడు వారికి సహాయకులుగా సహాయము చేసేలాగున మంచి వాతావరణాన్ని విజయవాడ ప్రాంతం, విజయవాడ, ఖమ్మం ప్రాంతాలలో దేవుడు మంచి వాతావరణాన్ని అనుకూలపరిచి అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి వారి జీవితాలని దేవుడు అద్భుతకరంగా మార్చేలాగున ప్రతిరోజు మన వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేద్దాం. ఎవరైనా అక్కడికి సహాయము చేయాలనుకున్న వాళ్ళు వెళ్ళి అక్కడ సహాయం చేసి వారి ఇబ్బందులలో వారి ఇబ్బందులలో వారి ఇబ్బందులకు వారి ఇబ్బందులో మనీ మీ మీకు తోచింది దేవుడు మీకు అనుగ్రహించినటువంటి కొలది అక్కడికి వెళ్ళి వారికి సరి అయినటువంటి సహకారులుగా మీరు ఉండి నడిపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా వేడుకొనుచున్నాను. ప్రియులారా, మన జీవితాలలో దేవుడు ఎన్నో ఆశీర్వాదకరంగా మార్చినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు కనుక ఆ యెహోవాయే, ఆ దేవుడే మనకు సహాయం చేయలాగున అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు, ఎంతో మంది సంఘాలు, సేవకులు, విశ్వాసులు, ఎన్నో కుటుంబాలు, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా అక్కడ నశించిపోతున్న వారి జీవితాలని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేలాగున, వాతావరణాన్ని అనుకూలపరిచేలాగున మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి దయగలిగినటువంటి తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ కృపలో భద్రపరచుకోండి ప్రభువా. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము చేయువాడెవడు అని. యెహోవా వలన యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని నీ లేఖనం సెలవిస్తుంది. మీరు భూమి ఆకాశము సృష్టించినటువంటి దేవుడివి గనుక తండ్రి, ప్రకృతి నీ మాటకు లోబడుతుంది గనుక ఇదిగో ప్రకృతిని అను ప్రకృతిని నీ స్వాధీనంలో ఉంచుకోండి, వాతావరణము అనుకూలపరచండి. ఇబ్బందులతో చేత ఇబ్బందుల చేత ప్రభువా వేధించబడుతున్నటువంటి కుటుంబాలు, రాష్ట్రాలు, పట్టణాలు ఉంటున్నాయి. వాటన్నిటిని కూడా మీరు ప్రభువా మీరు అనుకూలపరచండి, మంచి వాతావరణాన్ని అనుకూలపరచమంటూ ప్రార్థన చేస్తున్నాను. త్వరగా విడిపించండి, నడిపించమంటూ ప్రార్థన చేస్తూ నీ కృపలో భద్రపరచుకుని వేదన పడుతున్నటువంటి కుటుంబాలకి మీరు మీరే సహాయకర్తలుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ మా ప్రభు ప్రియ రక్షకుడైనటువంటి యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, మా పరిచర్య నిమిత్తము వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితాలని, మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచబడునుగాక. ఇలాంటి కొన్ని కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు జరుపుకునే దానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఇక మీదట అనేకమైనటువంటి కార్యక్రమాలు EDEN BIBLE MINISTRIES తరపున జరగబోతున్నాయి. ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థనలో మా పరిచర్య నిమిత్తము ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. విజయవాడ, ఖమ్మం ప్రాంతాల గురించి కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయండి. మీ శక్తి కొలది దేవుడు మీకు ప్రేరేపిస్తే అక్కడికి వెళ్ళి సహాయం చేయాలి అని అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి మీకు తోచింది, దేవుడు అనుగ్రహించింది మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి సహాయకులుగా సహాయం చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా వేడుకొనుచున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచబడును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.